అండి, నేను మీ Padmavathi. Welcome to Padma's kitchen. ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే వంకాయ అల్లం పచ్చిమిర్చి కర్రీ అండి. ఇది చాలా బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేస్తే కనుక ఇది మళ్ళా మళ్ళా తినాలనిపించేటట్టుగా ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్దామా? చూసారు కదా ఎంత బాగుందో. కావాల్సిన పదార్థాలు: వంకాయ ఒక పావు కిలో, అల్లం కొంచెం తరిగి పెట్టుకున్న అల్లం, కొంచెం కొబ్బరి ముక్కలు, ఒక ఐదు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు వాటిని కట్ చేసుకుందాం. ఒక జార్ తీసుకొని ముందుగా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లము, కొబ్బరి ముక్కలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక బా బాండీ పెట్టాలి. కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకో కొంచెం ఆయిల్ వేసుకోవాలి తగినంత. ఇప్పుడు రెండు ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఈ తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేయాలి. తర్వాత కొంచెం పసుపు, ఉప్పు తగినంత, కొంచెం కరివేపాకు వేసి కలుపుకొని కొంచెంసేపు సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కదుపుతూ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి వేసేయాలి. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. లాస్ట్లో వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ పడుతుందండి. ముందే వేస్తే ఆ కొత్తిమీర ఫ్లేవర్ ఉండదు. మనం లాస్ట్లో వేసి మూత పెట్టినట్టయితే మంచి ఫ్లేవరు కూరకు పడుతుంది. ఇప్పుడు కొంచెంసేపు మగ్గ పెట్టేయాలి, మళ్ళీ కాసేపు మూత పెట్టేయాలి. మగ్గిపోయిందండి పూర్తిగా. ఇంకా మనం తీసేసుకోవచ్చు గిన్నెలోకి. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాము. ఇదిగోండి, ఎంతో రుచికరమైన వంకాయ అల్లం పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.